వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
Welcome to iDream Media. So high blood pressure ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో దానికోసం ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. మరి ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, హై బ్లడ్ ప్రెషర్ అంటే జనరల్గా ఒక వంద మంది ఉంటే ఎంతమందికి ఉంటుంది?
సో బేసిక్లీ దీని స్టాటిస్టికల్ డేటా ట్రూ పిక్చర్ తెలియట్లేదు. But at least from the age criteria తీసుకుంటే above the age of thirty above the age of thirty నా ఉద్దేశంలో around fifty to sixty percent of పీపుల్కి బ్లడ్ ప్రెషర్తో ఎఫెక్ట్ అవ్వడం గమనిస్తున్నాను.
టెస్టులు చేసుకుంటే తెలుస్తుంది.
ఎస్, జస్ట్ ఎగ్జామినేషన్ చేసుకున్నా తెలిసిపోద్ది, కానీ అది కూడా ఇష్టపడరు.
అవును.
ఒకవేళ అది డిటెక్ట్ అయినా కానీ ఇది ఇప్పుడే తప్పు వచ్చిందిలే, ఇది వరకు నాకు నార్మల్ ఉండేదిలే అనేది చాలా ఎక్కువ, ఆ ఎక్స్క్యూజ్ అనేది చాలా ఎక్కువ చూస్తాను నేను.
అంటే ఇంట్లో చూసుకుంటే కూడా డాక్టర్ గారు, ఇప్పుడు బీపీ ఉందా లేదో చెక్ చేసుకుందామని ఇంట్లో ఫస్ట్ ఒకసారి చూస్తే వన్ ఫార్టీ నైంటీ ఉంటుంది. ఒక రెండు నిమిషాల గ్యాప్లో చూసుకుంటే మళ్ళీ తక్కువ వస్తుంది. ఇంకో రెండు నిమిషాల గ్యాప్లో చూసుకుంటే ఇంకా తక్కువ వస్తుంది. అప్పుడు ఏది కరెక్ట్ అన్నట్లు?
సో బేసిక్లీ బీపీ చెక్ చేసేటప్పుడు సర్టన్ క్రైటీరియా ఫాలో అవ్వాలి. ఈ క్రైటీరియాలో ఏంటంటే ఫస్ట్ పర్సన్ బాగా రిలాక్స్డ్ మోడ్లో ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ కాఫీలు, టీలు, ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసి ఉండకూడదు.
ఓకే.
బీపీ చెక్ చేసే టైంలో పడుకొని రెస్టింగ్ ప్లేస్లో ఉండి ఆర్మ్, హార్ట్, మెషిన్ అన్నీ ఒకే లెవెల్లో ఉండేటట్టు మనం చేసుకోవాలి. ఒకవేళ పడుకునే పరిస్థితి లేకపోయినా కూర్చున్నా కానీ అదే లెవెల్లో మెయింటైన్ అయ్యేటట్టు చేసుకోవాలి.
పడుకొని
పడుకోవడం నేను ఎందుకు పెడుతున్నానంటే పడుకున్నప్పుడు రిలాక్సేషన్ అనేది బెటర్గా ఉంటుంది. హాస్పిటల్ అది కుదరదు కాబట్టి జనరల్గా అది చేయం. బట్ కూర్చున్నా కానీ కూర్చునే పద్ధతి ప్రాపర్గా చూసుకుంటే అది correct way of doing blood pressure. మీరు అన్నట్టు ఎలక్ట్రానిక్ యాపరేటస్ వాడినప్పుడు at least three recordings mean aggregate తీసుకుంటే అది కరెక్ట్ పద్ధతి. సో ఇలాంటివి చేస్తున్నప్పుడు తరచుగా చాలామంది చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే ఫోన్లో మాట్లాడడము, ఎవరితో మాట్లాడడము, ఎవరితోనో నవ్వుకోవడము, ఇలాంటివి కాకుండా సైలెంట్గా ఉండడం అనేది ఇంపార్టెంట్. సో ఈ హాఫ్ అన్ అవర్ రిలాక్సేషన్ వల్ల బేస్ లైన్ బ్లడ్ ప్రెషర్ అనేది మనకు వచ్చేస్తుంది. తర్వాత మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో వేరియబిలిటీ, ఎందుకు నంబర్స్ వేరీ అవుతున్నాయి అంటున్నారు. సో ఈ నంబర్స్ వేరియేషన్ ఏంటంటే జనరల్గా మనం బ్లడ్ ప్రెషర్ తీసుకుంటున్నప్పుడు కుదుటుగా మా దగ్గర కూర్చొని కాసేపు ఆగి తీసుకుంటున్నాం కాబట్టి మీరు దానికన్నా ముందు చేస్తున్న యాక్టివిటీ రికవరీ అవుతుంటారు కాబట్టి బ్లడ్ ప్రెషర్ స్లోగా తగ్గుతూ వస్తుంది. సో అందుకోసం నేను అంటున్నాను కదా, మీన్ యావరేజ్ తీసుకోండి. ఆ మూడు రికార్డింగ్స్కి మీన్ యావరేజ్ తీసుకుంటే వచ్చేదే మీ true amount of blood pressure.
Okay.
So one one forty one thirty one twenty five so ఇలా పైన రీడింగ్స్ వచ్చింది అనుకోండి డాక్టర్ గారు, అప్పుడు వాళ్ళకి ఎంత ఉన్నట్లు?
సో మీరు చెప్తున్న one twenty, one thirty, one forty ఆ మూడింటిని యాడ్ చేసుకోండి. మూడింటిని యాడ్ చేసుకొని నంబర్ త్రీ డివైడ్ చేసుకుంటే వచ్చే అగ్రిగేట్ అది మీ true reflection of blood pressure. This falls into a normal criteria, abnormal level కాదు.
Okay.
హవెవర్ సేయింగ్ that ఒక నార్మల్ పర్సన్కి బ్లడ్ ప్రెషర్ అనేది less than one twenty, less than eighty ఉండాలి, అది ఇంపార్టెంట్. ఇంకా బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి వన్ థర్టీ ఎయిటీ ఫైవ్ వరకు టార్గెటెడ్ బ్లడ్ ప్రెషర్ అనేది అలౌడ్. వేరియబిలిటీ అనేది ఎక్కడ వస్తుంది అంటే మీరు ఫైట్ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, సరిగ్గా నిద్రపోలేదు, ఏదైనా గొడవ పడుతున్నారు, హెడేక్గా ఉంది, స్ట్రెస్ ఉంది, ఇలాంటి వాటిలో బ్లడ్ ప్రెషర్ పెరగడం సహజమే. కానీ ఆ లెవెల్ పెరగడం అనేది ఎక్కువసేపు అలాగే ఉండడానికి లేదు. Sustained elevation of blood pressure అనేది కరెక్ట్ కాదు. Transient elevation of blood pressure is a normal phenomena. అది హార్ట్ ఫంక్షనాలిటీని కూడా మనకు తెలియపరుస్తుంది కాబట్టి, హార్ట్ బాగా దృఢంగా ఉందని చెప్తుంది కాబట్టి small amount of changes of blood pressure for a short period of time అనేది యాక్సెప్టబుల్.
ఓకే, అట్లా ఉండాల్సిందే.
ఇప్పుడు సపోజ్ ఒక హండ్రెడ్ మీటర్స్ పరిగెట్టాము స్పీడ్, ఆ టైంలో చూస్తే పరిగెట్టంగానే బ్లడ్ ప్రెషర్ అనేది మనకి పెరుగుద్ది.
పెరగాలి.
సో అలా దాన్ని క్రైటీరియా తీసుకోవడానికి లేదు.
ఓకే, అట్లా పెరిగితేనే మంచిది, పెరగలేదంటే మళ్ళీ అది
ఎస్, ఫంక్షనాలిటీ ఆఫ్ హార్ట్ సరిగ్గా లేనట్టు.
ఓకే, సో అట్లా కూడా చెక్ చేసుకోవాలి. ఎస్ డాక్టర్ గారు, అంటే బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్నా కానీ ఒక్కొక్కసారి బీపీ పెరిగిపోతుంది అంటే ఏమైనా తినే ఆహార పదార్థాలు కారణం అవుతాయా? ఉప్పు అలాంటివి ఎక్కువగా తినడం వల్ల?
Most common factors affecting blood pressure, most కామన్గా నిద్ర సరిగ్గా లేకపోవడం, మానసిక ఒత్తిడి, lack of exercise, high cholesterol, high salt content, ఊబకాయము, obstructive sleep apnoea and కొన్ని రకాల underlying heart conditions and organ failures blood ప్రెషర్కి దారితీస్తాయి.
బీపీ టాబ్లెట్ వాడుతున్న వాళ్ళు ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన డోస్ సరిగ్గా టైంకి వేసుకోండి. చాలా మందిలో ఈరోజు కూడా నేను నా ప్రాక్టీస్లో చూసింది పదకొండు గంటలకి పన్నెండు గంటలకి ట్యాబ్లెట్ ఇప్పుడే వేసుకున్నాను సార్, ఇప్పుడే ఇడ్లీ తిన్నాను, ఇప్పుడే వేసుకున్నాను. ఇది చాలా రాంగ్. వేసుకోవాల్సింది eight o'clock. Eight o'clock మందు వేసుకోండి. సాయంత్రం కూడా మీకు మందు ఉంటే అది కూడా ఎయిట్ ఓ క్లాక్ వేసుకోండి. జనరల్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్లో ఎయిట్ అండ్ ఎయిటే ఎక్కువగా ఉంటాయి కాబట్టి టైం మెయింటైన్ చేయడం అనేది ఎక్కువగా ఇంపార్టెంట్.
టైం మెయింటైన్ చేయాల్సింది.
Then appropriate dose. ఇప్పుడు దాంట్లో కెమికల్ ఫార్ములేషన్ ఏముందనేది చాలా మందికి తెలీదు, మందు కూడా చాలా మందికి గుర్తుండదు.
అవును.
ఏదో ఊరికి వెళ్తారు, బ్లడ్ ప్రెషర్ మందు తీసుకెళ్ళలేదు, వాళ్ళకి గుర్తుండదు. అక్కడికి వెళ్ళి మెడికల్ షాప్లో ఏదో ఒకటి తీసేసుకొని వేసుకుంటూ ఉంటారు.
అయ్యో.
దానివల్ల కూడా ఇన్అప్రోప్రియేట్ డోసింగ్. ఇది పర్టికులర్గా ఎవరైతే ఎక్కువ ట్రావెల్ చేస్తుంటారో, ఈ బిజినెస్ పీపుల్ ఎవరైతే ట్రావెల్ చేస్తుంటే వాళ్ళలో ఇది గమనించాను.
నాకు ఒక కాల్ కూడా వచ్చింది, మీ నంబర్ కోసం అడిగింది. అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎక్కడికో వెళ్ళారు, ట్యాబ్లెట్స్ తీసుకెళ్ళలేదు, ఫైవ్ డేస్ తర్వాత వాళ్ళకి బాగా బీపీ పెరిగిపోయింది, హెడేక్ వస్తుంది అని. సో అంటే ఫైవ్ డేస్ కూడా వేసుకునే వాళ్ళని కూడా చూస్తాం మనం.
ఇది చాలా ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం.
ఆ.
తర్వాత ట్యాబ్లెట్ కట్టింగ్, అది కూడా ఈరోజే చూశాను నేను.
ఆ. ఉమ్.
నంబర్ ఆఫ్ ట్యాబ్లెట్స్ ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళకి నచ్చలేదు అనుకోండి కొన్ని తీసేస్తారు. అది ఏం తీసేస్తారో తెలియదు, వాళ్ళ ఇష్టం.
ఉమ్.
వాటిలో పొరపాటున బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్ తీసేస్తే అనవసరమైన అనర్థాలకి గురవుతూ ఉంటారు.
ఉమ్. ఇప్పుడు పండగలు వచ్చినా ఏదైనా ఫంక్షన్లు అయినా దావతులు చేసుకుంటూ ఉంటారు, ఆల్కహాల్ తాగే అలవాటు ఉండే వాళ్ళు ఉంటారు, అప్పుడే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. ఆ రోజు ఆల్కహాల్ తీసుకుంటే బీపీ టాబ్లెట్ వేసుకోవాలా వద్దా?
ఇందాక నేను చెప్పిన criteria risk factors for blood pressure పెరగడంలో ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఆ.
ఒకటి ఆల్కహాల్, రెండోది స్మోక్.
ఉమ్.
Very very important. చాలా హై లెవెల్స్లో రిస్క్ దారి తీసే విధంగా పనిచేస్తాయి కాబట్టి ఇక్కడ దీన్ని చాలా మటుకు శ్రద్ధగా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉంటుందో, బ్లడ్ ప్రెషర్ డయాగ్నోసిస్ అయిన తర్వాత మందులు వాడుతుంటారో వీళ్ళు తప్పనిసరిగా ఈ రెండింటిని మానేయడం అనేది ఖచ్చితంగా చెప్తున్నాను, మానేయడం అనేది ముఖ్యం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎక్కడో పండక్కో పబ్బానికో నేను చేస్తాను తాగుతానంటే జనరల్ రికమెండేషన్ ఆ బ్లడ్ ప్రెషర్ మెడిసిన్ ఈ ఆల్కహాల్తో సరిపడదు అని రాసి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వాటి మధ్య ఇంటరాక్షన్ జరుగుద్ది, ఆ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అనేది సరిగ్గా రాదు.
అట్లా రాసి ఉంటుంది. ఉమ్.
ఆల్కహాల్ మూలాన బ్లడ్ ప్రెషర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది.
ఉమ్.
సో బ్లడ్ ప్రెషర్ మందు సరిగ్గా పనిచేయక ఆల్కహాల్ మూలాన బ్లడ్ ప్రెషర్ పెరిగినందుకు మేజర్ అనర్థాలు, పర్టికులర్గా హార్ట్ అటాక్, బ్రెయిన్ అటాక్ వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్. ఎస్. ఒకవేళ ఆల్కహాల్ తీసుకున్నాము అని ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండొచ్చా?
ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉంటే ఆల్కహాల్ తీసుకున్నందుకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, ట్యాబ్లెట్ తీసుకోకుండా ఉన్నందుకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. కాబట్టి డెఫినెట్లీ డేంజర్ సిచ్యువేషన్, అది రికమెండెడే కానే కాదు.
ఆ. అడుగుతారా డాక్టర్ ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి డౌట్స్ ఎవరైనా?
మేము బ్లేటెంట్గా చెప్పేస్తాను, నేనైతే చెప్పేస్తాను, మీరు అవాయిడ్ చేయండి, స్టాప్ చేయండి అని చెప్పేస్తాను.
ఆ, ఆ. ఉమ్.
సో అందుకోసం అక్కడ అడిగేదానికి కూడా స్కోప్ ఉండదు, నేను ముందర చెప్పేస్తాను.
ఇప్పుడు కూల్ డ్రింక్స్ కూడా మంచిది కదా?
కూల్ డ్రింక్స్ మంచిది కాదంటే cool drinks are concentrated with salts.
ఉమ్.
అది షుగర్ అవ్వచ్చు, నార్మల్ సాల్ట్ అవ్వచ్చు, ఈ రెండు కూడా మంచిది కాదు.
ఉమ్.
వీటి కారణంగా కూడా బ్లడ్ ప్రెషర్ స్పైక్ అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి జనరల్గా అవి కూడా అవాయిడ్ చేయమని చెప్తాం.
ఉమ్. మార్నింగ్ ఏ టైంకి చెప్తారో ఈవినింగ్ ఏ టైంకి చెప్తారో, morning eight evening eight tablets అనేవి పెడితే అలాగే వేసుకోవాలి ట్యాబ్లెట్స్. ఎట్టి పరిస్థితుల్లో.
టైం అనేది స్పెసిఫిక్గా డాక్టర్ వాళ్ళు చెప్పిన విధంగా వేసుకుంటే అది ఐడియల్.
ఉమ్. ఉమ్.
అది ఉదయాన్నే ఆరు గంటలు ఉండొచ్చు, సాయంత్రం పది గంటలు ఉండొచ్చు.
బీపీ వల్ల
ఎ- ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు అనేది common recommendation, convenience of the patient బట్టి.
yes ఒకవేళ వేసుకుని రెండు టాబ్లెట్లు వేసుకుంటే మర్చిపోయి వేసుకున్నాం అనుకో, వేసుకోలేదు అనుకొని వేసుకున్న టాబ్లెట్ మళ్ళీ వేసుకుంటే?
సో ఈ వారంలో అలాంటి కేసు కూడా నాకు ఎక్స్పీరియన్స్ అయింది.
ఉమ్, ఉమ్,
ఒకటి వేసుకుని రెండు వేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా తరచుగా జరుగుతుంటుంది చాలామందికి కూడా.
ఉమ్, ఉమ్,
అలాంటివి జరుగుతున్నప్పుడు వాటర్ ప్రాపర్గా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
ఫ్లూయిడ్ హైడ్రేషన్ మెయింటైన్ చేస్తే జనరల్గా బ్లడ్ ప్రెషర్ డౌన్ అవ్వకుండా కాపాడుతుంది.
ఉమ్,
ఎక్కువ శాతంలో డిఫరెన్స్ రాదు కాబట్టి మా target of blood pressure around one forty one thirty మధ్యన మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాం కాబట్టి నైంటీ సిక్స్టీ వరకు accepted level of blood pressure, దానివల్ల అనర్థాలకు గురవ్వకుండా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాస్త వీక్నెస్ అనిపించినా కానీ నీళ్లు సరిగ్గా తాగినందువల్ల మెయింటైన్ అవుతుంది కాబట్టి ఎక్కువగా ప్రాబ్లం రాదు. అంతకన్నా తక్కువ అయిపోతుందంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది.
బీపీ డౌన్ అయిపోద్దా డాక్టర్ గారు?
ఎస్, పవర్ఫుల్ టాబ్లెట్స్ వాడినప్పుడు బీపీ డౌన్ అయిపోయి తల తిరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం, మూర్ఛ రావడం ఇలాంటివన్నీ కూడా ఫ్రీక్వెంట్గా జరిగేదానికి ఆస్కారం ఉంది, పర్టికులర్గా డబ్లింగ్ the dose వేసుకుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక పద్ధతి ప్రకారం టాబ్లెట్ వేసుకోవాలి డాక్టర్ చెప్పిన విధంగా. సో ఆల్కహాల్ ఇలాంటివి అలవాట్లు ఉంటే ఖచ్చితంగా మానుకోవాల్సిందే. సో ఆల్కహాల్ తీసుకున్నాం కదా అని టాబ్లెట్ వేసుకోకుండా ఉండే వాళ్ళకైతే ఇంకా హై బ్లడ్ ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.